అధికారుల్ని మార్చేసి, కలెక్టరు, ఎస్పీ వాళ్ళందరినీ మార్చేసి, అడిషనల్ ఎస్పీని మార్చేసి, కొత్త టీముని వేసి రాత్రికి రాత్రి రెండో రోజు ఇదే సాయంత్రానికి ముగ్గురు ప్రత్యేక అధికారులు, ముగ్గురు ప్రత్యేక బృందాన్ని పరిశీలకులుగా అక్కడికి పంపించింది ఎన్నికల సంఘం. అంటే నేను ఇదంతా చేసేటప్పటికి వీళ్ళు వెంటనే వెళ్ళి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం ఎన్నికల సంఘానికి. అప్పుడు ముగ్గురు బీఆర్ మీనా ఇదివరకు కృష్ణా జిల్లా కలెక్టర్ చేసిన ఆయన, ఆయనతో పాటుగా ఇంకొక ఇద్దరు ఆఫీసర్లని స్పెషల్గా వేశారు అక్కడికి. వెయ్యబట్టి ఒకటి. రెండో రోజు ఏమైంది, పొద్దున్నే ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన వెనకాలే తిరుగుతా, చిరంజీవి వెనకాలే ఏడకి పోతుంటే అక్కడ డౌన్ డౌన్ చిరంజీవి అంటూ నినాదాలు చేసేవాడు. ఓ పది మందిని వేసుకుని. అసలు ఎలక్షన్ మధ్యలో ఎట్లా నినాదాలు చేస్తావు నువ్వు అంటే చిరంజీవి వెనకాలే తిడతా వెళ్ళేటప్పటికి నేనేం చేశానంటే చిరంజీవి ఎటు వెళ్తారో ఆ రూట్లో వెళ్ళి లైవ్ ఓబీ వ్యాన్ పెట్టుకునేవాడిని. అప్పుడు ఇప్పటికి మళ్ళీ ఫోర్ జీ కిట్లు లేవు కదా టూ థౌజండ్ నైన్లో ఓబీ వ్యాన్ పెట్టుకుని వెళ్ళాలి.
హుహు. హ్మ్. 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 అవునవును. హ్మ్.
నేనేం చేశానంటే చిరంజీవి బ వెహికల్ డ్రైవ్ చేసి అతను సింధూరా హోటల్ ఓనర్ ఉండేవాడు.
హుహు. హ్మ్.
అతను మా మా ఇంటి దగ్గరలో ఉండేవాడు.
హుహు.
అతనితో కొంచెం చనువు ఉంది. ఆయన ఎటు వెళ్తున్నాడో నాకు కమ్యూనికేట్ చేస్తే నేను ఆ ముందే వెళ్ళి అక్కడ పెట్టుకుని ఓబీ వ్యాను ఇదంతా లైవ్లు ఇస్తా వచ్చా.
హ్మ్.
పొద్దు నుంచి సాయంత్రం దాకా అది లైవ్లు ఇచ్చేటప్పటికి జనానికి మొత్తానికి రాష్ట్రం మొత్తం అది అర్థమైపోయి కాపులు ఒక్కసారి పోలరైజ్ అయిపోయి ఏ బట్టినే పద్దెనిమిది సీట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
లేకపోతే కనుక అంటే కాపుని తొక్కేస్తున్నారనే ఫీలింగ్ బలపడింది ఆ టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేనైతే చేసింది చిరంజీవిని తొక్కేస్తున్నారని, అది కాపు కమ్యూనిటీ సీరియస్గా తీసుకుందని నాకు అర్థమైంది ఆ తర్వాత రిజల్ట్ చూసి.
అదే. అదే. హ్మ్.
లేకపోతే మిగతా జనం అందరూ సీరియస్గా తీసుకుని ఉంటే వేరేగా వచ్చి ఉండేది.
హ్మ్. అవునవును. కాకపోతే అప్పుడు పాలకొల్లులో ఓడిపోవడం కూడా ఒక మైనస్ అయిందిలే.
అంతే అదే
ఇక్కడ గెలిచారు కాబట్టి ఏదో త్రుటిలో తప్పిన ప్రమాదంలా ఉంది గాని.
రాజకీయాలు అట్లా ఉంటాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అయినా సరే చూసుకోవాల్సింది ఏంటంటే ఉట్టి క్యాస్ట్ అనే కాన్సెప్ట్ వర్కౌట్ కాదు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే కాంబినేషన్ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఎంత సహకరిస్తున్నారనేది క్రాస్ చెక్ చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు అక్కడేం కనబడుతుంది నాకు అర్థమవుతున్నంత వరకు, స్థానిక జనసేన కార్యకర్తల్ని చాలా చులకనగా చూస్తున్నారు టీడీపీ.
హ్మ్.
ఇప్పుడు వర్మ బ్యాచ్ తెలుగుదేశం వాడికి.